అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 10 రోజుల్లో తల్లికి వందనం అనే పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. ఇక మొన్న 8వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అంటే 9,407 కోట్ల రూపాయలను మనకు కేటాయించడం జరిగింది ఈ యొక్క పథకానికి సంబంధించి. ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాను సిద్ధం చేసే పనిలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. ఫైనల్ జాబితాను ఇప్పటికే మనకు ప్రాథమిక అర్హుల జాబితా విడుదల చేసింది. అంటే 81 లక్షల మంది గత 2024-25 విద్యా సంవత్సరంలో విద్యార్థులు స్కూళ్ళకు వచ్చినట్లు ప్రభుత్వం అయితే ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ఇందులో కేవలం మనకు 61 లక్షల మందికి మాత్రమే అర్హత ఉన్నట్టు నిర్ధారించడం జరిగింది. మరి దీనిపైన కసరత్తులు అనేది ప్రారంభించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకం ద్వారా మనకు దాదాపు 12 లక్షల మంది, ఇప్పుడు ప్రాథమిక అంచనా ప్రకారం 12 లక్షల మందికి ఈ యొక్క తల్లికి వందనం పథకం వర్తించే అవకాశం లేదు. మళ్ళీ ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఈ నెల 20వ తారీఖు లోపు అర్హుల జాబితా విడుదల చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి గత ప్రభుత్వం అమ్మఒడి అనే పథకం ద్వారా ఒకరికి మాత్రమే 15,000 రూపాయలను అందిస్తూ ఉంటే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటే వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక దాని ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి సర్వం సిద్ధం చేశారు. మరి ఈ నెల 20వ తారీఖు లోపు అర్హుల జాబితా అనేది విడుదల చేసి 27వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, మరి లిస్ట్లో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలి, ఇంతకీ మనకి ఈ పథకం వర్తిస్తుందా లేదా, మనకు తాజాగా మనకు ఈ యొక్క 4 ఫ్రూఫ్స్ తప్పనిసరి చేసింది. అంటే ఈ 4 అర్హతలు ఉంటేనే మీరు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఈ 15,000 రూపాయలనైతే తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరికి తల్లికి వందనం వస్తుంది, ఎవరికి రాదు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ అర్హతలు ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ఈ విధంగా ఎదురుగా వీడియో కింద ఈ విధంగా ఉంటుంది సింబల్. తప్పకుండా లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వారు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో ఎప్పటికప్పుడు మీరు ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వారు వారి పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు. ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ వారు పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేయాలి ఇక అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు విద్యార్థుల చదువు కోసం ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. గత ప్రభుత్వం కూడా అమ్మఒడి అనే ఈ యొక్క పథకాన్ని అమలు చేసేది. అమ్మఒడి ద్వారా కేవలం గతంలో ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా కూడా ఒక పిల్లాడికి మాత్రమే ఈ అమ్మఒడి కింద 15,000 రూపాయలను ఇచ్చారు. మరి ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి 15,000 రూపాయలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు బడ్జెట్ సమావేశాలు జరిగాయి. మరి బడ్జెట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అంటే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి 9,407 కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. మరి 9,407 కోట్ల రూపాయలను ఈ 2024-25 విద్యా సంవత్సరంలో ఎంతమంది పిల్లలైతే చదివారో అంతలో ఎంతమందికి అర్హత ఉందో అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే ప్రాథమిక అంచనా ప్రకారం 2024-25 విద్యా సంవత్సరంలో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివినటువంటి పిల్లలు 81 లక్షల మంది ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. మరి ఇక్కడ అర్హతలు అంటే ప్రభుత్వ నిబంధనలు, ప్రభుత్వ రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి లోబడి 61 లక్షల మందికి మాత్రమే ఈ అర్హత ఉందని చెప్పి మనకు ప్రభుత్వం అంచనా వేసింది. అంటే మనకు 60 60 లక్షల పైచిలుకు మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి అంచనా వేసి మిగిలినటువంటి వారిని దాదాపు 12 లక్షల మందిని అనర్హుల కింద లెక్క కట్టడం జరిగింది. మరి దీనిపైన పూర్తి స్థాయి కసరత్తు చేయమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. మరి అధికారులు యొక్క తనిఖీ అనేది అంటే ఈ యొక్క మనకు ఏదైతే డేటా ప్రకారం వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన పేర్లు వచ్చాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలంటే మనకు ఖచ్చితంగా ఈ 4 అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 అర్హతలు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ప్రభుత్వం విడుదల చేసినటువంటి లిస్ట్లో మీ పేరైతే రావడం జరుగుతుంది. మరి 4 అర్హతలు మీకు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుని నేను చెప్తూ వస్తాను 4 అర్హతలు ఏవి అని చెప్పేసి. ఆ అర్హతల ప్రకారమే మీకు ఇక్కడ తల్లికి వందనం పథకం అమలు అవుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. మరి ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు కలిగి ఉన్నంత మాత్రాన ఈ యొక్క పథకానికి అర్హులా అంటే అర్హులు కాదు. రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఖచ్చితంగా యాడ్ అయి ఉండాలి. అది కూడా ఈకేవైసీ కూడా అయి ఉండాలి మీ పిల్లలకు. మరి ఈ విషయాన్ని ప్రతి తల్లి కూడా గుర్తుంచుకొని నేను చాలా వీడియోల్లో ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, గుర్తు చేస్తూ ఉన్నాను మీకు. తల్లికి వందనం పథకం రావాలంటే 4 అర్హతలు తప్పనిసరి చేసింది. ఈ 4 అర్హతల్లో కూడా మొట్టమొదటిది రేషన్ కార్డు కలిగి ఉండాలి. తల్లి పిల్లలు ఇద్దరు కూడా రేషన్ కార్డులో నమోదై ఉండాలి. ఇప్పుడు ఈకేవైసీ తీసుకొచ్చింది ప్రభుత్వం. మరి ఈకేవైసీ మీరు మీ పిల్లలు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మొట్టమొదటి అర్హత, మొట్టమొదటి ప్రూఫ్ అన్నమాట ఇది. మరి రెండో అర్హత చూసుకుంటే ప్రతి తల్లికి కూడా ఆధార్ కార్డు ఉండాలి. తల్లితో పాటు పిల్లలకు కూడా మనకు తప్పనిసరిగా ఆధార్ కార్డులు ఉండాలి. మరి ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అయి ఉండాలి. అంటే మీ పిల్లలు 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు పిల్లలైతే ఖచ్చితంగా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ వేలిముద్రలు అనేటివి అప్డేట్ చేయించాలి, ఫింగర్స్ అప్డేట్ చేయించాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి తల్లి కూడా. అలాగే మీరు ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాలు దాటి ఉంటే డాక్యుమెంట్ అప్డేట్ కూడా చేయించుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది. మొట్టమొదటిది రేషన్ కార్డు, తర్వాత ఆధార్ కార్డులు. ఇక మూడవది బ్యాంక్ అకౌంట్. అంటే మూడవ అర్హత కింద ప్రతి తల్లి కూడా ఇక తప్పకుండా మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్. మూడో అర్హతగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ కూడా పనిచేస్తుందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అంటే యాక్టివ్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కొత్తగా ఓపెన్ చేసుకోండి. మీకు డబ్బులు అనేది తొందరగా జమ కావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మహిళలు ఎవరు కూడా. ఈ 3 అర్హతలు ఉండాలి. మరి ఇక్కడ నాలుగవది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ అర్హత ఉంటేనే మీకు ఇవన్నీ 3 ఉన్నా కూడా ఈ అర్హత ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇటీవల కాలంలో మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిల్లలందరికీ కూడా అపార్ ఐడిని తీసుకొచ్చింది. అంటే వారు చదివేటువంటి వివరాలన్నీ కూడా ఈ అపార్ కార్డులో నమోదు చేసి ఉంటారు. అంటే గతంలో ఏ స్కూల్లో చదివాడు, ఎంతవరకు చదివాడు, మరి ఈ విద్యా సంవత్సరంలో చదువుతున్నాడా లేదా, గత విద్యా సంవత్సరంలో చదివాడా లేదా, ఎన్ని రోజులు చదివాడు అనే వివరాలన్నీ కూడా ఈ అపార్ కార్డు ద్వారా తెలిసిపోతాయి అన్నమాట ప్రభుత్వానికి. మరి అపార్ ఐడి చాలామంది స్కూళ్ళల్లో చేసుకోవడం జరిగింది. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి తల్లి కూడా. మరి అపార్ ఐడి కూడా తప్పకుండా ఉండాలి. దీంతో పాటుగా ప్రతి పిల్లాడు కూడా 75% స్కూలుకు వెళ్ళుండాలి. అంటే 75% ప్రజెంట్ అనేది మీ పిల్లలకు ఉండాలి. ఈ 75% ప్రజెంట్ కనుక లేకపోతే మీ పిల్లలకు ఈ talliki vandanam పథకం రాదు. ఈ విషయాన్ని ప్రతి తల్లి కూడా గమనించుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ 4 రూల్స్ను కూడా తప్పనిసరి చేసింది. ఇవి ఉంటేనే మీకు talliki vandanam పథకం ద్వారా మీకు ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలుంటే 60,000 రూపాయల వరకు కూడా మీకు ప్రభుత్వం అందించబోతుంది. మరి ఈ talliki vandanam సాయాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినట్లు మనకు అనధికారిక ప్రకటన అయితే వచ్చింది. అధికారికంగా ఇంకా ఎక్కడా చెప్పలేదు. మరి విడతల వారీగా ఇస్తారా లేకపోతే అంటే ఒక 15,000 రూపాయలని రెండు విడతల్లో, తొలి విడతలో 7,500, రెండో విడతలో 7,500, రెండు విడతల్లో కలిపి 15,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి 20వ తారీఖు లోపు అర్హుల జాబితా అన్నది వస్తుంది, ఫైనల్ అర్హుల జాబితా. మరి 20వ తారీఖు లోపు వచ్చేటువంటి అర్హుల జాబితాలో సచివాలయాల్లో మీరు తెలుసుకోవచ్చు. మరి అర్హుల జాబితాలో మీ పేరుంటేనే మీకు ఈ talliki vandanam పథకం అనేది వర్తిస్తుంది, లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. మరి కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి ఈ నెల 27, 28, 29 తారీఖుల్లో కడప జిల్లాలో మహానాడు మీటింగ్ అయితే జరుగుతుంది. నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను. మరి మహానాడు మీటింగ్లోనే ఈ talliki vandanam పథకాన్ని 27వ తారీఖున విడుదల చేసే అవకాశం ఉన్నట్లు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీనిపైన అయితే అధికారిక ప్రకటన రావాల్సింది. మరి ఈ నెలలోనే ఈ పథకాన్ని విడుదల చేసి మళ్ళీ స్కూళ్ళు తెరిచే నాటికి పూర్తి స్థాయిలో ప్రతి తల్లి ఖాతాకు కూడా మనకు ఈ talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.